सभी पुरुष वर्ग जो आगे हैं, पीछे हैं, अब सभी
अरे जोर से बोलो। सब मिल बोले, पीछे वाले बोले।
पंखिड़ा तू उड़ के जाना कुंडलपुरी रे, पंखिड़ा तू उड़ के जाना कुंडलपुरी रे, बड़े बाबा से कहना तेरे भक्त आ रहे।
हाय हेलो छोड़िए,
जय जिनेंद्र बोलिए।
हाय हेलो छोड़िए,
जय जिनेंद्र बोलिए।
विश्व में विश्व में जब तक सूरज चांद रहेगा।
शांति हो। शांति हो। जय।
అంటే ఈ సైడ్కి వీళ్ళ ఫోటో సైడ్.
చవితి అయిన తెల్లారే పంచమి నాడు నుండి అనంత చతుర్దశి వరకు జైన మత పండగలు కూడా నిర్వహించబడతాయి. ఇవి చాలా నిష్ఠతో కూడిన పండగలు ఉంటాయి. మా జైన మతం ఆచార ప్రకారము మా దాంట్లో ఉపవాసాలు, మంచినీళ్ళు కూడా తాగకుండా, ఒక చుక్క కూడా గొంతులో నీరు చుక్కను కూడా మింగకుండా ఉపవాసాలు చేస్తారు. మా జైన మత సాంప్రదాయం ప్రకారము 10 రోజుల పాటు ఎలాంటి ఆహార పానీయాలు, పండ్లు, పలహారాలు, నీళ్లు ఎటువంటి సేవించకుండా ఉపవాసం చేస్తారు. ఇట్టి ఉపవాసములకు డోర్నకల్ జైన మతస్థులు చాలా ఘనంగా ఇంట్లో ఒక పండగ వాతావరణం కంటే కూడా ఎక్కువ ఆ పండగని జరుపుకుంటారు. ఈరోజు అదే కార్యక్రమం డోర్నకల్లో వారి వినీతా జైన్ మరియు ప్రియాంక జైన్ అనే ఇద్దరు జైన మహిళలు మరియు ఇంకా ముగ్గురు మహిళలు, వీరిద్దరు 10 ఉపవాసాలు, మిగతా ముగ్గురు 5 ఉపవాసాలు మంచినీళ్ళు ముట్టకుండా వీళ్ళు చేశారు. దాని సందర్భంగా ఈరోజు డోర్నకల్లో మా ఆదినాథ భగవానుని ఊరేగింపు మరియు ఉపవాసాలు చేసిన వారి ఊరేగింపు ఈరోజు నిర్వహించడం జరిగింది. మా సిద్ధాంతాల ప్రకారము మాది ఉత్తమ్ క్షమ, మార్దవ్, ఆర్జవ్, శౌచ్, సత్య, సంయమ్, తప్, త్యాగ్, ఆకించన్, బ్రహ్మచర్య. ఇవి మా 10 రోజుల ఉత్సవాల పండగలు. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగని జరుపుకుంటూ ఈరోజు ఇది ముగింపు అయింది.
మరియు ఈరోజు మాకు చాలా అతి ముఖ్యమైన రోజు. ఈరోజు పండగలు అయిన తర్వాత మా దాంట్లో ఎవరైనా చిన్న పెద్ద మత భేదం తేడా లేకుండా గత సంవత్సరంలో ఎవరి వల్లైనా తప్పులు జరిగితే క్షమించమని అందరం ఒకరిని ఒకరు మేము వేడుకుంటాము. ఇది మా జైన మతం యొక్క ఆచారము, మా జైన మత సిద్ధాంతము.